ఈరోజు శనివారం ఇంకా సంకటహర చతుర్థి కాబట్టి దేవుళ్ళకి అభిషేకం పెట్టుకున్నాను. ఈ దేవుళ్ళకి అభిషేకం పెట్టుకున్న రోజైతే నాకు ఖచ్చితంగా two to three hours time పడుతుంది మ్యాక్సిమం. ఇంకా పౌర్ణమి రోజు లేక సంకటహర చతుర్థి రోజు మాత్రమే పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు ఫోటోస్ అండ్ విగ్రహాలు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అయితే ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకోవాలి, నచ్చుతుంది, ఇంకా తీసుకొని వస్తాను. అండ్ చేసిన ప్రతిసారి కూడా నెమ్మదిగా చేసినా సరే అన్నీ పర్ఫెక్ట్గా, ఎలాంటి తప్పు లేకుండా కరెక్ట్గా చేయాలని ట్రై చేస్తాను. ఇంకా ఇంతసేపు అయినా కూడా దేవుడికి దీపం పెట్టుకొని పూజ చేసుకుంటేనైతే చాలా ప్రశాంతంగా, పీస్ఫుల్గా ఇల్లంతా ఒక మంచి పాజిటివ్ వైబ్స్ లాగానైతే అనిపిస్తుంది. మీరు ఎలా దేవుడికి అభిషేకం చేసుకుంటారో కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీషో నుండి తెప్పించిన ఈ ప్లాంట్ స్టాండర్ పైన కృష్ణుడిని, ఇంకా ఈ హ్యాంగర్ అండ్ ధూప్ స్టాండ్ కూడా మీషో నుండే తెప్పించాను. Linkksss కోసం డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.